ప్రతి నిరుపేద కుటుంబానికి సంక్షేమ పథకం అందించడమే మా లక్ష్యమని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని రూపునారాయణపేట గ్రామంలో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా దరఖాస్తుదారులకు పలు సూచనలు చేశారు. అనంతరం మాట్లాడుతూ ఆరు గ్యారంటీలు హామీలు అమలు పట్ల చిత్తశుద్ధితో ఉన్నామని తెలిపారు. మా ప్రభుత్వం పేదల ప్రభుత్వమని తెలిపారు. పెద్దపల్లి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అద్భుతంగా అభివృద్ధి చేసుకుందామని తెలిపారు.
తప్పకుండా రేపు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ ఆరు గ్యారంటీలను అమలు చేసే బాధ్యత నాది, మీరు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి అని చెప్పి సోనియా గాంధీ గారు కోరడం, మరి ప్రజలందరూ కూడా ఇవాళ రాష్ట్ర ప్రజానీకం కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వడం, మరి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక మూడు రోజుల్లోనే మరి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఒక గ్యారంటీ, ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు ఉన్నదాన్ని పది లక్షల వరకు పెంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద గ్యారంటీ కార్డు ఇచ్చి ఇవాళ రెండో డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో మిగతా గ్యారంటీలను కూడా అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి. మరి వాళ్ళు ఇక్కడ దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమం నడుస్తూ ఉంది. అంతకుముందు మీరు ఆలోచన చేయాలి, ఇలా మీ సేవ సెంటర్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని డబ్బులు ఉడగొట్టుకొని ఇవాళ ఆఫీసుల పూట మీ సేవ చుట్టూ మీ సేవ సెంటర్ చుట్టూ తిరిగి మరి మీరంతా కూడా ఒకనాడు పోయిన ప్రభుత్వంలో ఆన్లైన్ దరఖాస్తు పెట్టుకున్నారు. ఇవాళ ప్రభుత్వమే మీ దగ్గరికి వచ్చింది.